రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు మంజునాథ్, మాది అనంతపూర్ డిస్టిక్. ఈరోజు వీడియోలో ఏంటంటే మనము తెలుసుకోవాల్సింది, వర్షం వచ్చినప్పుడు తోటలో నీరు నిల్వ ఉండడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, అదేవిధంగా నీరు నిల్వ ఉండకుండా ఏం చేయాలి, అదేవిధంగా నీరు తీసేసిన తర్వాత వర్షం ఆగిన తర్వాత ఎలాంటి మందులు పిచికారీ చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే మనం పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఇప్పటివరకు మన ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు నోటిఫికేషన్లు అయితే వస్తాయి. మరి వీడియోలో కనుక వెళ్ళినట్లయితే మనకి పొలంలో నీరు నిల్వ ఉండడం వల్ల అనేక రకాల ఫంగిసైడ్స్ అవ్వచ్చు, బ్యాక్టీరియా అవ్వచ్చు, దోమ అవ్వచ్చు. నీరు ఎక్కువ నిల్వ ఉండడం వల్ల దోమ అనేది ఆ నీటిపైన కూర్చుని అదేవిధంగా మన పంటని నాశనం చేయడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. మీరు ఇలా పంటలో నీరు నిల్వ ఉన్నట్లయితే దాన్ని మొత్తం క్లియర్ చేయాలి. అక్కడ మీకు కనిపిస్తున్నట్లయితే బోదులు తీసేసి ఆ పక్కకైతే ట్రాన్స్ఫర్ చేయడం అయితే జరిగింది నీటిని. ఆ విధంగా నీటిని అయితే తీసేసుకోవాలి. ఆ నీరు ఉంటే మనకి తొందరగా అయితే మచ్చ తెగులు అయితే పొంగుతుంది. అది ఏ విధంగా పొంగుతుంది అని ఆలోచించుకుంటే మనకి ఆ నీరు ఎక్కువగా ఉన్న చోట, అదేవిధంగా వర్షం పడిన చోట భూమి ఎప్పుడైతే మనకు కూల్ అవుతుందో ఆ టైంలో సుడోమోనాస్ అనే ఒక బ్యాక్టీరియా అనేది భూమి పైకైతే రావడం అవుతుంది. అది ఎక్కువ ఎండ ఉన్న టైంలో బయటకైతే రాదు. ఎందుకంటే దానికి ఎప్పుడైతే కూలింగ్ ఉంటుందో ఆ టైంలో అయితే అది బయటకు రావడం అయితే జరుగుతుంది. అది ఒక్కసారి బయటకు వచ్చిన తర్వాత మొక్కపై అటాక్ చేయడం అయితే జరుగుతుంది. అది ఏ విధంగా అటాక్ చేస్తుందంటే ఫస్ట్ మనకి మచ్చ పొంగడం అయితే జరుగుతుంది చెట్టుకి. ఆ విధంగా మనకి ఆ విధంగా నీరు క్లియర్ చేయడం వల్ల దోమ అండ్ మచ్చ తెగులు కొద్దిగా తగ్గించుకోవచ్చు. వర్షం వచ్చిన నెక్స్ట్ రోజే మనము యాక్చువల్గా అంటే నిన్న వర్షం వచ్చిందనుకో, ఈరోజు పొద్దున్నే కంపల్సరీ మనం మచ్చ తెగులకైతే మందులైతే పిచికారీ చేయాల్సి ఉంటుంది. అవి ఎలాంటి మందులు అంటే కొనిక, ధనుక కంపెనీ వారి కొనిక కనుక పిచికారీ చేసినట్లయితే వర్షం వచ్చినాక కొనికాని మచ్చ తెగులు ఆల్రెడీ అటాక్ అయిన తర్వాత పిచికారీ చేసినట్లయితే దాని పనితనం అనేది అంతగా ఉండదు. మచ్చ రాకుండా ముందు అడ్వాన్స్ స్ప్రేలో అయితే చేయడం వల్ల మచ్చ తెగులను అయితే అరికట్టడం అయితే జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే నెక్స్ట్ కనుక మనకి అడ్వాన్స్లో స్ప్రేలో చూసుకున్నట్లయితే క్యాబ్రో టాపు ప్లాంటా మిషన్ అయితే పిచికారీ చేసుకోవచ్చు. నెక్స్ట్ BASF company వారి మిరావిను పాలిగ్రామ్ అయితే పిచికారీ చేసుకోవచ్చు. ఈ రకాల వంటి ఇవి తెగుళ్ళపై బ్యాక్టీరియాపై అతి వేగంగా పనిచేస్తాయి. దీంట్లో మచ్చ తెగులు వచ్చిన తర్వాత మిరావిను పాలిగ్రాము ఇవి స్ప్రే చేయడం వల్ల మచ్చ యొక్క స్ప్రెడ్డింగ్ని అయితే చాలా వరకు తగ్గించే అవకాశాలు అయితే ఉంటాయి. అదేవిధంగా కొనిక అయితే అడ్వాన్స్ స్ప్రేగా చేయాలి. ఒక్కసారి మచ్చ వచ్చిన తర్వాత స్ప్రే చేసినా దాని పనితనం అయితే ఎక్కువగా ఉండదు. అడ్వాన్స్గా అయితే స్ప్రే చేస్తే చాలా బాగుంటుంది. వర్షం టైంలో ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్క రైతు, వర్షం వచ్చిన టైంలో కొనిక కనుక మీరు పిచికారీ చేసినట్లయితే దాని పనితనం చాలా బాగుంటుంది. అదేవిధంగా నెక్స్ట్ ఈ బ్యాక్టీరియా నీరు తీసేసిన తర్వాత, ఈ నీరునంతా తీసేసిన తర్వాత బ్యాక్టీరియాని కొంతవరకు అరికట్టడానికి మనము సుడోమోనాస్ అనే మందు పోయి తీసుకొచ్చి దాన్ని కనుక ఆ నీరు నిల్వ ఉన్న ప్లేస్లో కొంచెం నీరునంతా ట్రాన్స్ఫర్ చేసి వేరే చోటికి, ఆ నీరు నిల్వ ఉన్న తేమ ఎక్కువ తడి ఉన్న ప్లేస్లో కనుక సుడోమోనాస్ పొడినైతే కొద్దిగా చల్లండి. ఎందుకంటే సుడోమోనాస్ అనేది బ్యాక్టీరియా పైన అతి వేగంగా, అదేవిధంగా మనకి బ్యాక్టీరియాకి సుడోమోనాస్ని మన నేలలో డ్రిప్ లైన్ ద్వారా వదులుకోవడం వల్ల కూడా అనేక బ్యాక్టీరియాల నుంచి వచ్చే రోగాలను అయితే అరికట్టడం జరుగుతుంది. ఇలా వాటర్ వచ్చిన దాంట్లో తడిపైన కూడా మనం సుడోమోనాస్ అనే పొడిని చల్లినట్లయితే బ్యాక్టీరియాని కూడా చాలా వరకు అరికట్టడం జరుగుతుంది. అదే నెక్స్ట్ వర్షం టైంలో ఎలాంటి మందులు పిచికారీ చేయకూడదు అనే దాని గురించి మాట్లాడుకుంటే, వర్షం టైంలో కనుక మీరు ఎలాంటి గ్రోత్ వచ్చే మందులు ఇసాబియన్ అవ్వచ్చు, ఏదైనా కూడా బయోవిటా ప్రతి ఒక్కటి ఏదైనా గ్రోత్ ప్రమోటర్లు, గ్రోత్ వచ్చే తక్షణ ప్రతి ఒక్కటి గ్రోత్ వచ్చే మందులనైతే ఎట్టి పరిస్థితుల్లోనూ డ్రిప్లో కానీ అదేవిధంగా స్ప్రేయింగ్ పాలిమర్ స్ప్రే కానీ చేయకుండా ఉండండి. ఎందుకంటే ఎప్పుడైతే మీరు మీ టమోటా పంటలో దాన్ని పిచికారీ చేయడం జరుగుతుందో వర్షం టైంలో ఒకవేళ అదే టైంలో మచ్చ కనుక పొంగిందనుకో, మనకు చెట్టు ఏ విధంగా గ్రోత్ అయితే వస్తుందో అదే విధంగా మనకి మచ్చ కూడా రావడం అయితే జరుగుతుంది. అందుకు ప్రతి ఒక్కరూ వర్షం టైంలో అయితే ఎలాంటి గ్రోత్ ప్రమోటర్లు వదలడం కానీ ఎలాంటి డ్రిప్ మందులు వదలడం కానీ చేయకండి, స్ప్రే కూడా చేయకండి. ఓన్లీ వర్షం టైంలో అయితే మచ్చ, చాలామంది మచ్చ కొట్టేటప్పుడు దాంట్లో గ్రోత్ ప్రమోటర్లు కూడా కలుపుకొని కొడతారు. ఆ విధంగా మీరు చేసినట్లయితే ఖచ్చితంగా మచ్చ అయితే ఇంకా ఎక్కువ అవుతుంది కానీ తక్కువ అవదు. దాన్ని గుర్తుపెట్టుకుని వర్షం వచ్చిన టైంలో ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి పరిస్థితుల్లోనూ గ్రోత్ ప్రమోటర్లు అయితే కొట్టకండి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది ప్రతి ఒక్క రైతు. ఒక్కసారి మీరు స్ప్రే చేశారంటే మచ్చ పూర్తిగా పొలాన్ని అయితే నాశనం చేయడం అయితే జరుగుతుంది. కొన్ని ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకోవాలి. ఇంకా అదేవిధంగా మనకి టమోటోలో ఈ వర్షం వచ్చినప్పుడు ఆ నీరు నిల్వ ఉన్న ప్లేస్లో దోమ కూర్చోవడము, ఆ దోమ ఎక్కువ అయిపోవడము, ఆ గుడ్డు పెట్టడము అదే ప్లేస్లోనే జరుగుతుంది. ఈ నీరు నిల్వ తీసేయడం అయితే ట్రాన్స్ఫర్ చేయడం అయితే ఆల్రెడీ నేను చెప్పాను ఇదే వీడియోలోనే. ఆ తర్వాత మనకి కొద్దిగా వర్షం తగ్గిన తర్వాత దోమకి ఎలాంటి మందులు కొట్టుకోవాలని ఆలోచిస్తే ఈ మధ్యన ఓషన్ అల్ట్రా అయితే ఎక్సలెంట్గా పనిచేస్తుంది. నేను ఆల్రెడీ నేను ఏ మందులైతే మీకు చెప్పానో ఆ మందులు ఆల్రెడీ వాడి నా పొలంలో నాకు కొద్దిగా ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాతే నేను దాన్ని మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఓషన్ అల్ట్రా, ఓషన్ కాదు పాతది ఓషన్ అల్ట్రా 25 రోజులు అది నీకు ఆల్రెడీ 10 డ్రమ్ములకి కలిసి 35 గ్రామ్స్ 34.8 గ్రామ్స్ అయితే రావడం జరుగుతుంది. దాన్ని కరెక్ట్గా 10 డ్రమ్ములు కనుక వేసుకుని మనం పిచికారీ చేసినట్లయితే దోమ అనేది బాగా కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే నీటిని వర్షం టైంలో గనక మనము ఎలాంటి పరిస్థితుల్లో కూడా టమోటా చెట్లకు డ్రిప్ ద్వారా నీరు మాత్రం పెట్టకండి. ఎందుకంటే నీరు ఎక్కువ అవ్వడం వల్ల కూడా మనకి అనేక బ్యాక్టీరియాలు చెట్టునైతే అటాక్ చేయడం అయితే జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్క రైతు బాగా గుర్తుంచుకోవాలి, వర్షం టైంలో టమోటా చెట్లకి నీరైతే పెట్టకూడదు. ఇది ఒక పాయింట్ అయితే మీరు కంపల్సరీ దీన్ని అయితే పాటించాలి. వర్షం వచ్చినప్పుడే కాదు, నార్మల్ టైంలో కూడా చిన్న చిన్న చెట్లకు కూడా బెడ్ అంతా నానిపోయే విధంగా అయితే ప్రతి ఒక్క రైతు పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరంటే అందరూ కాదని కొంతమంది వారికి చెప్పడం ఏమంటే ఏ టైంలో కూడా టమోటాకు మాత్రం ఎక్కువ నీరు పెట్టకండి, దానికి తగినంత వరకే పెట్టండి. ఆ టమోటా మొక్క ఎక్కడైతే ఉంటుందో దాని రౌండ్ షేప్లో ఫిల్ అయ్యేంత వరకే, మీకు ఆల్రెడీ ఒకసారి పెట్టే వరకు అర్థమైపోతుంది. ఆ ఫిల్ అయ్యి అక్కడ కొద్దిగా వాటర్ నిలబడుతున్న స్టేజ్లోనే ఆపేయండి మోటరు. ఎందుకంటే మీరు ఎంత ఎక్కువ వాటర్ని అయితే పెడతారో అంత ఎక్కువగా మనకి టమోటా చెట్టుకైతే రోగాలు కానీ బ్యాక్టీరియా, మచ్చ తెగులు ప్రతి ఒక్కటి ఎంత ఎక్కువ వాటర్ ఉంటే అంత ఎక్కువగా మనకి తెగుళ్ళు స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ అయితే మన ఛానల్లో రావడం జరుగుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీకు మనం వీడియో చేయగానే వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మన దాంట్లో సండే సండే కూడా లైవ్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్క రైతుకి అడిగిన క్వశ్చన్స్కి లైవ్లో అయితే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ధన్యవాదాలు.